శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ బలభద్రపాత్రుని ఉదయ్ శంకర్ గారు రచించిన సన్మాన వైరాగ్యం అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఒకటి సాక్షి ఫండే పత్రికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? మరి అయ్యా, ప్రముఖ రచయిత అహోబలరావు గారి ఇల్లు ఇదేనా అండి? వీధిలో నుంచే ప్రశ్నిస్తూ చొరవగా లోపలికి వచ్చాడు ఆ ఆగంతకుడు. సమాధానం చెప్పేలోపే, నా పేరు భజగోవిందం, సన్మాన మండలి అధ్యక్షుడిని, ఈయన కార్యదర్శి బ్రహ్మానందం అన్నాడు పక్కనున్న శాల్తీని పరిచయం చేస్తూ. వాళ్ళ వంక ఆశ్చర్యంగా చూస్తూ, అవును, నేనే అహోబలరావుని, నేను రచయితనని మీకెవరు చెప్పారు అన్నాడు అహోబలరావు తనని ప్రముఖ రచయిత అన్నందుకు లోలోపల పొంగిపోతూ. భజగోవిందం భళ్ళున నవ్వి, మల్లెపువ్వు పరిమళం గురించి ఒకరు చెప్పాలటండి, చూస్తేనే తెలుస్తుంది మీరు సరస్వతీ పుత్రులని. అయినా అడిగారు కాబట్టి చెప్తున్నా, మీ తిరిగొచ్చిన కథల్ని మోసుకొచ్చే మీ వీధి పోస్ట్ మ్యాన్ చెప్పాడు అన్నాడు. అహోబలరావు బుర్రలోకి ఆరో జ్ఞానం ఠక్కున ప్రవేశించి తడుక్కున మెరిసింది. వీళ్ళెవరో వెతుక్కుంటూ మరీ వచ్చి తనని ప్రముఖ రచయిత అంటున్నారు. కొంపదీసి తనకు సన్మానం చేస్తామని అనరు గదా. ఉత్కంఠతో కూడిన ఆనందాన్ని కప్పిపుచ్చుతూ పైకి గాంభీర్యం నటించాడు. అతడి ఊహల్ని నిజం చేస్తూ భజగోవిందం వినయంగా చేతులు జోడించి, మిమ్మల్ని సత్కరించాలని మా సభ్యులంతా ఏకగ్రీవంగా తీర్మానించారు, మరి మీరు కాదనకూడదు అన్నాడు ప్రాధేయపూర్వకంగా. అహోబలరావు ఉబ్బి తబ్బిబ్బయి, ఏవో కొన్ని కథలు రాసిన మాట నిజమేననుకోండి, కానీ పత్రికల్లో రాకముందే సన్మానం చేయించుకుంటే బాగోదేమో అని అంటూ నసిగాడు. గట్టిగా అంటే ఈ ఛాన్స్ పోతుందేమో అని. భజగోవిందం చిరుకోపం ప్రదర్శిస్తూ, అలా అంటే నేను ఒప్పుకోను సార్, పత్రికల్లో వస్తేనే రచయిత. అసలు ఆ మాటకొస్తే నన్నయ్య, తిక్కన లాంటి వారి కవిత్వాలు వారి జీవితకాలంలో అచ్చు కాలేదు. అంత మాత్రాన వాళ్ళని మహాకవులు కాదంటారా అని లాజిక్కులు లాగి మూడు కథలు ఆరు కవితలు వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టుకోండి, మిమ్మల్ని రచయిత కాదనే వాళ్ళెవరో చూస్తాను అంటూ సవాల్ చేశాడు. పిలిచి పిల్లనిచ్చినట్టు అడిగి మరీ సన్మానం చేస్తానంటే వద్దనటం అవివేకం అనిపించింది అహోబలరావుకి. ఇద్దరికీ టిఫినీలు పెట్టి కాఫీలిచ్చి వాళ్ళు అడగకపోయినా తన రచనల వివరాలన్నీ ఏకరువు పెట్టాడు.
మచ్చుకి కొన్ని కవితలు చదివి వినిపించాడు. భజగోవిందానికి కడుపులో రోడ్డు రోలర్ తిరుగుతున్న శబ్దాలు వినిపించి కాస్త ఇబ్బందిగా కదిలాడు. కవితలు తీరిగ్గా వింటాం గాని తమరిది ఏ ప్యాకో తొందరగా చెప్పండి, అవతల ప్రకృతి నన్ను పిలుస్తోంది అన్నాడు పొట్ట చేత్తో పట్టుకుని. సన్మానానికి ప్యాకుకి సంబంధం ఏమిటో అర్థం కాలేదు అహోబలరావుకి. తన బక్కపల్చని శరీరం వంక చూసుకుంటూ, సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేశాను కానీ రాలేదు, తప్పనిసరి అయితే ఆ రోజుకి గుడ్డ ముక్కలు పెట్టి మేనేజ్ చేస్తాను అన్నాడు. భజగోవిందం అసహనాన్ని కప్పిపుచ్చుతూ, నేను అడిగింది మీ బాడీ ప్యాక్ కాదండి, సన్మానంలో మీది ఏ ప్యాకు అని. ఇందులో economy pack, silver pack, gold pack అని ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేస్తాం అన్నాడు. ఆవగింజలో అరవయో వంతైనా అర్థం కాలేదు అహోబలరావుకి. బ్రహ్మానందం కల్పించుకుని, ఎకానమీ ప్యాక్ అంటే గుంపులో గోవింద టైపు సన్మానం, అంటే రెండు వందల మందిని ఒక్కొక్కరిని వేదిక మీదకి పిలిచి బొకే ఇచ్చి భుజం మీద కండువా కప్పటం అన్నమాట. ప్రశంసాపత్రం వాట్సాప్లో పంపుతాం, ఈ ప్యాకు రెండు వేల రూపాయలు అన్నాడు. భజగోవిందం బ్రహ్మానందాన్ని మందలించి, సారుకి మరీ ఎకానమీ ప్యాక్ ఏం బాగుంటుందిరా, ఏ సిల్వరో గోల్డో అయితే ఘరానాగా ఉంటుంది అని సీసాలో నీళ్లు తాగి కాస్త తెప్పరిల్లి, సిల్వర్ ప్యాక్లో శాలువా, బొకే, చెక్క జ్ఞాపిక ఉంటాయి. ఇవి యాభై మందికే పరిమితం. గోల్డ్ ప్యాకులో అయితే పాతిక మందికి పట్టు శాలువా, పూలదండ, మెటల్ జ్ఞాపిక ముట్టజెబుతాం. రెండింటిలో సెలబ్రిటీతో ఫోటో, ప్రశంసాపత్రం ఉంటాయి అన్నాడు. తిరునాళ్లలో తప్పిపోయిన పిల్లాడిలా వెర్రిచూపులు చూస్తూ, సన్మానాల్లో ఇన్ని రకాలున్నాయా అని ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టి, వీటి రేట్లు ఏమాత్రమో అని స్వగతంగా అనుకున్నాడు అహోబలరావు. అతడి మనసు చదివిన వాడిలా భజగోవిందం భళ్ళున నవ్వి, అయ్యో నా మతిమండ, అసలు విషయం చెప్పనే లేదు కదూ. సిల్వర్ ప్యాక్ ధర ఐదు వేలు, గోల్డ్ ప్యాక్ ధర అయితే పదివేలు మాత్రమే అన్నాడు. అంతేనా, ఇంకేమన్నా ఉందా? అహోబలరావు గొంతులో ఈసారి కాస్త వ్యంగ్యం ధనించింది. బ్రహ్మానందం చిటిక వేసి, అంతేనా అంటే మరోటి ఉందండి, అది డైమండ్ ప్యాక్. ఒక పాతిక వేలు మీవి కాదనుకుంటే ప్రత్యేకంగా ఒక సభ పెట్టి మీ ఒక్కరికే సన్మానం చేస్తాం. ధర ఎక్కువైనా దర్జాగా ఉంటుంది. ఇందులోనే మరో పాతిక వేలు పారేస్తే సన్మానంతో పాటు ఒక బిరుదు కూడా ప్రదానం చేస్తాం అన్నాడు. అహోబలరావు కళ్ల ముందు తన సన్మానం తాలూకు సుందర దృశ్యం కదలాడుతుండగా, బాగానే ఉంది కానీ ధరలే మరీ ఎక్కువగా ఉన్నాయి. నాకు ఇదే మొదటి సన్మానం కదా, ప్రారంభ ఆఫర్లేమీ లేవా అన్నాడు.
అసలే కరువు రోజులు, ఆపై కరోనా దెబ్బ, ధరలు మండిపోతున్నాయి. సరే, మొదటిసారి అంటున్నారు కాబట్టి పది శాతం డిస్కౌంట్ ఇస్తాం. లేదు మీరే ఒక పది ఖాతాలు ఇప్పిస్తే మీకు యాభై శాతం డిస్కౌంట్ ఇస్తాం అని బంపర్ ఆఫర్ ఇచ్చాడు భజగోవిందం. ఎంతైనా బేరమాడటంలో తనది అందవేసిన చెయ్యి అని మురిసిపోతూ, ఈసారికి ఎకానమీ ప్యాక్ బుక్ చెయ్యండి అన్నాడు అహోబలరావు. బ్రహ్మానందం డబ్బు తీసుకుని రసీదిస్తూ, వచ్చేటప్పుడు మీ ఆధార్ కార్డు ఫోటో తీసుకురావటం మర్చిపోకండి, లేకపోతే పొరపాటున మీ బదులు ఇంకెవరికైనా సన్మానం జరగచ్చు అని హెచ్చరించాడు. కవులకు కళాకారులకు సంక్రాంతి సన్మానాలు అని రాసి ఉన్న పెద్ద బ్యానర్ చూసి ఉత్సాహంగా లోపలికి అడుగుపెట్టాడు అహోబలరావు. ఆ ఆడిటోరియంలో ఐదు వందల మంది వరకు ఉన్నారు. తన సన్మానానికి ఇంతమంది రావటం చూసి అతడి మనసు ఆనందంతో గంతులు వేసింది. అప్పటికే సభ మొదలైంది. వక్తలు ప్రసంగిస్తున్నారు. కానీ ఎవ్వరూ వినటం లేదు. మధ్య మధ్యలో భజగోవిందం వేదిక మీదకు వెళ్ళి అక్కడ కూర్చున్న పెద్దల చెవిలో ఏదో చెప్పి వస్తున్నాడు. బ్రహ్మానందం వేదిక మీద కాస్త పక్కగా పేర్చిన జ్ఞాపికలను సరిచూపు చూసుకుంటున్నాడు. కరోనా ప్రభావం తగ్గినట్లే కనిపిస్తుంది. సగం మందికి పైగా జనాలకి మాస్కులు లేవు. అందరూ ఆ ఇరుకు ఆడిటోరియంలోనే యథేచ్ఛగా మసలుతున్నారు. ఉపన్యాసాల ఘట్టం ముగిసినట్లుంది. వక్తలు వేదిక దిగుతూ ఉంటే భజగోవిందం పోడియం వద్దకి చేరుకుని, దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి, పేర్లు పిలిచిన వారే ఒక్కొక్కరుగా వేదిక మీదకి రండి, ముందుగా నమోదు చేసుకున్న అందరినీ సన్మానిస్తాం, దయచేసి ఎవ్వరూ తోసుకోకండి అన్నాడు సభనుద్దేశించి. వేదిక మెట్ల దగ్గర నుంచుని జనాన్ని కంట్రోల్ చేస్తున్న బ్రహ్మానందం, అరే తోసుకోకండయ్యా బాబు, అందరూ లైన్లో రండి, పేర్లు ఇచ్చిన అందరినీ సన్మానిస్తాం కదా అన్నాడు విసుక్కుంటూ. కుయ్యమని సైరన్లా మోగుతున్న మైకుని సరిచేస్తూ, మరో విషయం, ముందుగా పేర్లు నమోదు చేసుకోని వారు స్పాట్ బుకింగ్ కౌంటర్లో ఇప్పుడు నగదు చెల్లించి నమోదు చేసుకోవచ్చు. అంతేకాదు, పురజనుల కోరిక మేరకి ముందుగా బుక్ చేసుకున్న ప్యాక్ని అదనపు రుసుము చెల్లించి అప్గ్రేడ్ చేసుకునే అవకాశం కూడా కల్పించాం అని ప్రకటించాడు భజగోవిందం. అక్కడ గుమిగూడిన జనమంతా ప్రేక్షకులు కారని, అందరూ సన్మానితులేనని అహోబలరావుకి ఆలస్యంగా అర్థమైంది. ఆ జనాన్ని చూస్తే ఆహార పొట్లాల కోసం ఎగబడే వరద బాధితులు గుర్తొచ్చారు. ఇలా చూస్తూ ఉంటే లాభం లేదని లాల్చి చేతులు వెనక్కి మడిచి ఆ గుంపులోకి చొరబడాలని రెండు మూడు సార్లు ప్రయత్నించాడు. వస్తాదుల్లా ఉన్న ఆ సన్మానితులు అతడిని వెనక్కి తోసేశారు. చేసేది లేక నిస్సహాయంగా అక్కడక్కడే తచ్చెట్లాడసాగాడు అహోబలరావు.
బల ప్రయోగంతో వేదిక ఎక్కి సన్మానం చేయించుకొని విజయగర్వంతో కిందికి దిగుతున్న సన్మానితుల వంక అపురూపంగా చూస్తూ నా వంతు ఎప్పుడొస్తుందో అనుకున్నాడు అహోబలరావు. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత అతడి వంతు వచ్చింది. పదండి పదండి అంటూ తొందర చేస్తున్న బ్రహ్మానందం అహోబలరావుని చూసి కూడా చూడనట్లే ప్రవర్తించాడు. మాసిపోయిన కండువా ఒకటి భుజాల మీద కప్పి రేకులు విడిపోయిన బొకే చేతిలో పెట్టి, కదలండి సార్, ఇంకా చాలా మంది ఉన్నారు అంటే తోసినంత పనిచేశారు అక్కడున్న కార్యకర్తలు. ఎర్రబడ్డ కళ్లతో నలిగిపోయిన బట్టలతో సభాస్థలి నుంచి బయటపడ్డాడు అహోబలరావు. మెయిన్ రోడ్డు మీదకొచ్చి ఆటో కోసం వెదికాడు. కానీ ఎక్కడా ఆటో దొరకలేదు. గత్యంతరం లేక నిర్మానుష్యంగా ఉన్న ఆ రోడ్డు మీద ఒంటరిగా నడవసాగాడు. కొంత దూరం నడిచాడో లేదో ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి అహోబలరావు పక్కన బండి ఆపారు. ఆశ్చర్యంగా చూస్తున్న అహోబలరావుతో, జేబులో ఉన్నదంతా బయటికి తీ అన్నాడు ఒకడు కత్తి చూపిస్తూ. కత్తిని చూడగానే అహోబలరావు పై ప్రాణాలు పైనే పోయాయి. అతడు తేరుకునే లోపే ఆ ఆగంతకుడు జేబులో ఉన్న రెండు వేల రూపాయలు, మొబైల్ ఫోను, వాచి, ఉంగరం లాక్కొని బైక్ ఎక్కి ఉడాయించాడు. ఈ హడావుడి చూసి భౌ భౌ అని అరిచింది ఒక కుక్క పిల్ల. దాని అరుపుకి పక్కన పడుకుని గుడ్డి కునుకులు తీస్తున్న నాలుగు పెద్ద కుక్కలు ఒకేసారి లేచి అహోబలరావు మీదికి లంఘించాయి. గుండెలు జారి బిక్క చచ్చిపోయిన అహోబలరావు తక్షణం తేరుకుని పిక్కబలం కొద్దీ పరిగెత్తాడు. అలా పరిగెత్తుకుంటూ వెళ్లి ఓవర్ బ్రిడ్జి ఎక్కి రైలింగ్ పట్టుకుని రొప్పుతూ కాస్త తెప్పరిల్లాడు. కుక్కల నుంచి తప్పించుకున్నానని ఆనందిస్తుండగా, ఏయ్ ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అన్న గద్దింపు విని వెనక్కి చూశాడు. ఒక కానిస్టేబుల్ లాఠీ ఊపుతూ తన వైపే వస్తున్నాడు. అప్పటికే అలసిపోయి ఉన్న అహోబలరావు రొప్పుతూ, నేను నేను నేనొక రచయితని సార్. ఇంత క్రితమే నాకు సన్మానం కూడా జరిగింది. ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. ఇదిగో ఈ కండువా చూడండి అని భుజం తడుముకుంటే కండువా చేతికి తగల్లేదు. హడావుడిలో కండువా ఎక్కడో పడిపోయినట్లుంది. కానిస్టేబుల్ గుర్రుగా చూస్తూ, నువ్వు రచయితవా? ఈ టైంలో సన్మానం చేశారా? ఏంది మందు ఎక్కువైందా? నడు స్టేషన్కి అని లాఠీతో తోసి, దొరికిన ప్రతి దొంగనా కొడుకు ఏదో ఒకటి చెప్తా ఉంటాడు అని స్వగతంగా అనుకున్నట్లు పైకే అన్నాడు. అహోబలరావు అభిమానం దెబ్బతిన్నట్టు చూసి, సార్ కాస్త మర్యాదగా మాట్లాడండి, నేను నిజంగానే రచయితని అన్నాడు ఉక్రోషంతో. కానిస్టేబుల్ ఫెళ్ళున నవ్వి, నేను కూడా పెద్ద యాక్టర్నిలే, పద పద అంటూ ఈడ్చుకెళ్లి స్టేషన్లో పడేశాడు అహోబలరావుని.
చివరికి ఎస్ఐ కాళ్ల వేళ్ల పడి నమ్మించి ఇంటికి చేరేసరికి తెల్లారిపోయింది. ఇంటి దగ్గర భార్యామణి తిట్ల దండకంతో స్వాగతం పలికి, తెల్లవార్లు దేంతో గురికొస్తున్నారు? నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది. కథలు రాస్తున్నానని నాకు కాకమ్మ కథలు చెప్పి నా కాపురానికి ఎసరు పెడతారని అని చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది. బావి దగ్గర తలస్నానం చేసి కొంపలోకి రండి అంటూ మొగుడు మొహం మీద ఎర్ర తువాలు విసిరుకొట్టి కో కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. అహోబలరావుకి దిమ్మ తిరిగిపోయింది. ఒక్క సత్కారం ఎన్ని చీత్కారాలను బోనసుగా ఇచ్చిందో తలుచుకొని జీవితంలో ఇక సన్మానాల జోలికి పోనంటే పోను అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అయ్యా అహోబలరావు గారు, ఉగాది సన్మానాల లిస్టులో మీ పేరు కూడా ఉంది. ఈసారి సిల్వర్ బ్యాక్ బుక్ చేద్దాం అన్నాడు భజగోవిందం కొన్ని రోజుల తర్వాత. సన్మానం మాట వినగానే అహోబలరావుకి వెన్నులో వణుకు పుట్టింది. మీకు మీ సన్మానానికి ఒక దండం మహాప్రభో అంటూ సన్మానం రోజు తను పడ్డ ప్లా పాట్లు చెప్పుకొని గుల్లున ఏడ్చాడు. బ్రహ్మానందం బ్రహ్మాండం బద్దలయ్యేలా నవ్వి, ఇంత మాత్రానికే కుంగిపోకూడదు సార్. ప్రసూతి వైరాగ్యం తలుచుకొని స్త్రీలు సంసారం చేయటం మానేస్తున్నారా? శ్మశాన వైరాగ్యం తలుచుకొని పురుషులు సన్యాసంలో కలుస్తున్నారా? సన్మాన వైరాగ్యము అంతే అంటూ రసీదు చించి అహోబలరావు చేతిలో పెట్టాడు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.